విద్య అరణ్యప్రాయమైపోయింది. విద్యార్థికి విద్య అనేది శిక్షాస్మృతిగా మారిపోయింది. ఇవాళ మనం మాట్లాడుతున్నాం, శ్రీ చైతన్య నారాయణ కోచింగ్ సెంటర్ లో విద్యార్థుల్ని శిక్షిస్తున్నారు అని మాట్లాడుతున్నాం. ఈ మాట ఆనాటికి కోచింగ్ సెంటర్లు లేవు. కానీ ఆనాడే విద్య ఎట్లా ఉందో చూస్తే ఈనాడు విద్య ఇంకా ఎట్లా ఉందో మనకు అర్థమవుతుంది. అధ్యాపకునికి విద్య అనేది జీవన సాధనమైన వృత్తి మాత్రమైన వస్తువు అయ్యింది అని. అధ్యాపకులు సృజనాత్మకంగా బోధించటం లేదు, అధ్యాపకులు యాంత్రికంగా బోధిస్తున్నారు. అధ్యాపకులకు బట్టి పట్టేటట్లు చేస్తూ ఉన్నారు విద్యార్థులను. అంతే తప్ప ఒక విద్యార్థిని సృజనాత్మకమైన విద్యార్థిగా మార్చడం, ఆలోచన పరుడుగా మార్చటం, శాస్త్రీయంగా ఆలోచించేటట్లు మార్చడం, హేతుబద్ధంగా మార్చడం అనేది చేయటం లేదు అనే అర్థంలో ఈ మాట వాడాడు. విద్య గంగపాలై సంస్కృతి గట్టున భద్రంగా మనగలుగుతుందా? విద్యని గంగపాలు చేశాం, సంస్కృతి మాత్రం గట్టున జాగ్రత్తగా మంచిగా ఉండగలుగుతుందా అనే ప్రశ్న వేసుకున్నాడు. అంటే ఈ సమాజంలో చదువుకునే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించాలంటే, సంస్కృతి జాగ్రత్తగా ఉండాలంటే, ప్రజలందరి సంస్కృతి నిర్మాణం కావాలంటే అది విద్య ద్వారానే సాధ్యమవుతుంది. మంచి విద్య ఉన్న చోట మంచి రాజ్యం ఉంటుంది అనుకున్నాడు. ప్రజా జీవితం పరిశుభ్రంగా ఉంటే సంస్కృతి కూడా సంపన్నమయ్యేది. సంస్కృతి ఎక్కడి నుంచి వస్తుంది? జీవితం నుంచి వస్తుంది. ఏ జీవితం నుంచి వస్తుంది? ప్రజా జీవితం నుంచి వస్తుంది. ఇవాళ ప్రజా జీవితం హీనమైపోయి ఉన్నప్పుడు, ప్రజా జీవితం ఆకలితో మండుతూ ఉన్నప్పుడు, ప్రజా జీవితం అంటరానితనంలో ఉన్నప్పుడు, ప్రజా జీవితం నిరంతరం రాపిడి పడుతున్నప్పుడు భారతదేశ సంస్కృతి లేదా సమాజ సంస్కృతి అని మనం ఎన్ని డప్పులు కొట్టినా దాని వల్ల ప్రయోజనం లేదు. ప్రభుత్వ విమర్శ దేశద్రోహంగా అపనిందపడే దురవస్థ ప్రాప్తించింది అని ప్రభుత్వ విమర్శ ప్రాప్తించింది. ఇది 62లో రాశారు. Desabhakthi అంటే ప్రభుభక్తిగా రూపొందబోతున్నది. ఇవాళ దేశాన్ని ప్రేమించడం అంటే దేశ నాయకుని ప్రేమించటమే, ఇంకొకటి లేదు. ఆర్థిక హక్కుల కోసం పోట్లాడిన వాడు వర్గ కలహాన్ని రెచ్చగొట్టేవాడుగాను, దేశంలో సంపద అందరికీ సమానంగా పంచండి అయ్యా అని మనం అంటే రెండు వర్గాల మధ్య ఘర్షణ సృష్టించే వాళ్ళుగా మారిపోతూ ఉన్నాము. సంఘ శాంతికి ఉపద్రహంగా మారిపోతూ ఉన్నాము. రాజ్యాంగములో సంఘములో పెను మార్పులు రావాలని కోరే వాళ్ళు హింసావాదిగా జమ కడుతున్నారు. సమాజంలో మార్పు రావాలని ఒక కొత్త మతం ఏకపక్ష రాజ్యంగా, ఏకపక్ష మతంగా అమల్లోకి వస్తూ ఉంది. ఎంత విజనరీ చూడండి కేవీఆర్. ఒక కొత్త మతం ఇప్పుడు వచ్చి 62లో ఈ మాట అన్నాడు. ఒక కొత్త మతం, వైదిక మతం, హిందూ మతం. ఆ హిందూ మతం ఇవాళ ఏ రూపంలోకి వస్తుందో చూస్తున్నాం. న్యాయస్థానాలకు మునుపు ఉండిన గౌరవం ప్రజల్లో తొలగిపోయింది. ధర్మానికి న్యాయానికి మధ్య దూరం ఎక్కువ అవుతూ ఉన్నది. సంస్కృతి, కళలు, సాహిత్యం వీటి గురించి ప్రభుత్వాలు పట్టించుకుంటున్న తీరు, అక్కడ ఒక సాహిత్య అకాడమీ, ఇక్కడ ఒక సాహిత్య అకాడమీ, అక్కడ ఒక సాంస్కృతిక సంస్థ, ఇక్కడ ఒక సాంస్కృతిక సంస్థ ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ ఉంటాయి. నేను అనుకున్నా ఇది చదివిన తర్వాత నాకు చాలా అవగాహన విస్తృతమైంది. మా దగ్గర కళాకారులందరికీ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకి ప్రభుత్వం ఒక 500 మందికి కొలువులు ఇచ్చి, కొలువులు ఇస్తే చాలా మంది వాళ్ళను విమర్శించడం మొదలు పెట్టారు. పాపం ఆ కళాకారులందరూ ఎవరు? కింది వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, పేద ఆడిన వాళ్ళు, పాడిన వాళ్ళు, డప్పు కొట్టిన వాళ్ళు. ప్రభుత్వం ఒక 20,000 25,000 జీతం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి, సరే ఉద్యోగాలకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కళాకారులందరూ ప్రభుత్వానికి అమ్ముడబోయారు అని మా తెలంగాణలో మాట్లాడడం మొదలు పెట్టారు. ఇది నిజంగా అమ్ముడబోయారా వీళ్ళు లేదా అనే ఆలోచన చాలా రోజులు నన్ను వెంటాడి, నేను ఎక్కడ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాను. కొన్నిసార్లు ఏమన్నానంటే, ఆ కళాకారులకి ఉద్యోగ భద్రత కల్పించండి, పర్మనెంట్ చేయండి అని మాట్లాడారు. నేను మాట్లాడింది శాస్త్రీయమైన సత్యమని, అది ఒక మార్క్సిస్ట్ అవుట్లుక్ లో ఉంది అని నాకు అర్థం కావడానికి నిన్న ఈ వ్యాసం చదివితే, కేవీఆర్ వ్యాసం చదివితే రూఢి అయింది. నేను సరిగ్గానే మాట్లాడానని అర్థమైంది. చూడండి, ఆయన సంస్కృతి, కళలు, సాహిత్యం గురించి ప్రభుత్వాలు ఆసక్తి కనబరచవలసిందే, వాటిని ఆదుకోవలసిందే, ఇది రాజ్యపోషణ స్థాయికి దిగజారకూడదని నేను అనుకుంటున్నాను. వెన్ను తలసి కళాకారులను తమ కాళ్ల మీద తాము నిలుచుకునేటట్లు చేయడంలో తప్పు లేదు, పారితోషికాలు ఇవ్వడంలో తప్పు లేదు, ఉద్యోగాలు కల్పించి కనీసం కొందరు కళాకారులకైనా ధన బాధ విముక్తి కలిగించినందుకు ప్రభుత్వాలను అభినందించవలసిందే. అలాంటి కళాకారులు ప్రభుత్వాలకు అమ్ముడు పోయారని నేను అనటము లేదు. అయితే ఏ ఒక్క కళాకారుడు సృజనాత్మక స్వేచ్ఛను కూడా ఇందు మూలంగా దెబ్బ తీసుకోకూడదు. అకాడమీల కృషి అత్యంత స్వల్పమైన నేను దానిని గుర్తిస్తాను. అయితే దుబారా ఖర్చును, ఆశ్రిత పక్షపాతాన్ని నేను గ్రహిస్తాను అన్నాడు. ఇంత స్పష్టమైన అవగాహన 62లో రాశాడు ఆయన. ఇట్లా సంస్కృతి, కళలు అనేవి విద్యా రంగంలో, సమాజ రంగంలో ఎట్లా ఉంటాయో ఉన్న చోటనే ఉందాం అని మొదలుపెట్టి ఆయన తన భావాన్ని, ఆలోచనని రాసిన ఆనాటి అక్షరం ఈనాటికి ప్రాసంగికంగా ఉండటం అంటే ఆయన దేని మీద నిలబడి రాశాడు? మార్క్సిజం మీద నిలబడి రాశాడు. మార్క్సిజం మీద నిలబడి ఆలోచించాడు. మార్క్సిజం మీద నిలబడి ఈ సమాజంతో సంవాదం చేశాడు. కనుక విప్లవ రచయితల సంఘం మొదటి కార్యదర్శి, అభ్యుదయ రచయితల సంఘం సభ్యుడు, మా విప్లవ రచయితల సంఘానికి తాత్వికతని రూపొందించిన వ్యక్తి కేవీఆర్. ఈ సందర్భంలో ఆయన సంస్మరణలో ఈ ఉపన్యాసం ఇచ్చే అవకాశం నాకు కలిగించినందుకు ఆ నిర్వాహకులందరికీ, కుటుంబ సభ్యులకి.